Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో మంచి మసాలా టీ చేసుకోవడం చూద్దాం. ఈ మసాలా టీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. దీంట్లో చక్కెర వాడకుండా బెల్లంతోనే చేసుకోవచ్చు. అయితే బెల్లం వేసుకున్నప్పుడు చాలాసార్లు పాలు విరిగిపోతుంటాయి కదా, అట్లా కాకుండా పర్ఫెక్ట్గా ఎట్లా చేసుకోవాలో చూసిద్దాం. ఇక్కడైతే ఈ మసాలా చాయ్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక చిన్న అల్లం ముక్క, 2 ఇలాచీలు, ఒక 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. సో కొంచెం వెయిట్ లాస్ కోసం అయితే ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా అల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అసలైతే మసాలా టీ అంటే ఇంకా కొన్ని మసాలాలు యాడ్ చేస్తారనమాట. దీంట్లో మిరియాలు, సోంపు, జాజికాయ అట్లాంటివన్నీ అనమాట. సో అవన్నీ లేకుండా సింపుల్గా ఇట్లా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఆ మసాలానంతా ఒక గిన్నెలోకి వేసేసి ఒక కప్పు వాటర్ పోసేసుకొని దాంట్లోకి 2 స్పూన్స్ వరకు టీ పొడి వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మరగబెట్టాలన్నమాట. అది మంచిగా మరిగితే ఫ్లేవర్స్ అన్నీ డికాషన్లోకి వచ్చేస్తాయి. తర్వాత మనం 2 కప్స్ పాలు పోసేసుకోవాలి దీంట్లోకి. ఈ పాలు కూడా ఆల్రెడీ వేడి చేసిన పాలే అనమాట. పచ్చి పాలు పోస్తే విరిగిపోతాయి, అందుకని ఫస్ట్ వేడి చేసుకోవాలి పాలని. ఆ పాలతోనే చాయ్ పెట్టాలన్నమాట. సో ఈ పాలు పోసేసిన తర్వాత మనం స్పూన్తోని అట్లా కలుపుతూ ఉండాలి. ఒక 5-10 నిమిషాల వరకు ఇది బాగా సిమ్లోనే పెట్టి మరిగించాలన్నమాట. సో చూసినా కదా, ఎంత బాగా మరిగితే మనకి చాయ్ అయితే అంత మంచిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి బెల్లం యాడ్ చేసుకోవాలి, మనకి రుచికి తగ్గినట్టు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం పౌడర్ వాడుతున్నాను. దీంట్లో స్వీట్ అనేది కొంచెం తక్కువనే ఉంటుంది అనమాట. అందుకనే ఇది వేసుకుంటే బెటర్ టీ మనం అట్లా చేసుకున్నప్పుడు. సో నార్మల్ బెల్లం అయితే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి పాలు కూడా విరిగిపోతుంటాయి అనమాట అట్లాంటి బెల్లంతో చాయ్ చేసినప్పుడు. సో చూసినారు కదా, ఇక్కడైతే స్పూన్తో చూపించిన పాలు ఎక్కడ విరగలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది ఈ టీ అయితే. దీన్ని ఒక 2 మినిట్స్ అట్లా మరిగించేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా మనం కప్స్లో పోసుకొని తాగేయడమే అనమాట. ఈ మసాలా టీ టేస్టీగా ఉండడమే కాకుండా దీంట్లో లవంగ, ఇలాచి, అల్లం అట్లాంటివన్నీ వేసినాం కదా, దాంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ చాయ్ తాగితే మంచి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా సర్ది, దగ్గు, గొంతు గరగర అట్లాంటివి ఉన్నప్పుడు కూడా ఈ చాయ్ చేసుకొని తాగాలి, మంచి రిలీఫ్ ఇస్తుంది అనమాట. అజీర్తి, గ్యాస్, అసిడిటీ అట్లాంటివి కూడా తగ్గిపోతాయి ఈ చాయ్ తాగడం వల్ల. చలికాలం, వర్షాకాలంలో కూడా శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి ఈ చాయ్ చేసుకొని తాగితే మంచిదన్నమాట. కానీ చాయ్ మంచిది కదా అని ఎక్కువ తాగొద్దు, ఏదైనా సరే రోజుకు 2 సార్లు తాగితే మంచిదన్నమాట. చక్కెర వేసుకునే టీ అయితే అంత హెల్త్కి మంచిది కాదు. బెల్లం చాయ్ కాబట్టి మనం రోజుకు 2 సార్లు తాగినా ఏం కాదనమాట. సో వీడియో వస్తే తప్పకుండా ట్రై చేయండి. ఈ మసాలా టీ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.